హాయ్ అండి, ఈరోజు అయితే కోడిగుడ్డు మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఆయిల్ పోసుకుని 4 ఎగ్స్, ఉడకబెట్టిన 4 ఎగ్స్ వేసేసుకుని ఫ్రై చేసుకుందాము.
4 ఎగ్స్.
గుడ్లు వేసినంటే తిప్పకూడదండి, తిప్పితే అడుగట్టేస్తాయి. వేసిన ఒక 5 సెకండ్లకి తిప్పుకోవాలి. ఒక పక్క వేగాక ఇంకో పక్క తిప్పుకోవాలి. ఎగ్స్ అయితే వేగిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. అలాగే పక్కన మిల్ మేకర్ల కోసం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను అండి. వాటర్ అయితే కాగింది కదా, ఇప్పుడు ఇందులో మిల్ మేకర్లను వేసేసుకుని వేడి నీళ్ళు మిల్ మేకర్లు వేసేసుకుందామండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా ఒకసారి తిప్పుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. మగ్గినప్పుడు మనకి కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా మగ్గాలండి, మూత పెట్టి మగ్గించుకుందాము. మిల్ మేకర్లు హాట్ వాటర్లో వేసాం కదండి. హాట్ వాటర్లో వేసాక అలా ఉంచుకోండి. ఉంచాక ఉల్లిపాయ ముక్కలు మగ్గాక వీటిని ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి మగ్గించుకుందాము. ఒకసారి గట్టెట్టు కదుపుదామండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లని ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక హాట్ వాటర్లో నానబెట్టుకున్న మిల్ మేకర్ వేసేసుకుందాము. వాటర్ అయితే కాలుతున్నాయి, కొంచెం చన్నీళ్ళు అయితే పట్టుకుంటాను. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని ఎక్స్ట్రా వాటర్ పిండేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుందాము. కర్రీ చాలా బాగుంటుందండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా మిల్ మేకర్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. మిల్ మేకర్ వేసుకున్నాం కదండి. ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గనిచ్చుకుందాము. సిమ్లో మగ్గించుకోండి.
చూడండి, మిల్ మేకర్లు అయితే బాగా మగ్గనియ్యి. మిల్ మేకర్లు మనము ఉల్లిపాయ ముక్కల్లో వేసాక బాగా మగ్గాలండి. మగ్గినప్పుడే టేస్ట్ బాగుంటుంది. మిల్ మేకర్లు బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాము. తగినంత కళ్ళుప్పు, నేను కళ్ళుప్పే వాడతానండి, కళ్ళుప్పు వేసాను. అలాగే కారం చూసుకుని వేసుకోండి. మిక్స్ చేసుకుందాం. చూడండి, కారం ఇలా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాము. అలాగే ఎగ్స్ కూడా వేసేసుకుందాము. ఒక గుడ్డు మా అమ్మాయి తినేసిందండి. ఇప్పుడు కర్రీలో వాటర్ పోసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందామండి. నూనె పైకి తేలాక అప్పుడు మసాలా వేసుకుందాము. చూడండి, కర్రీ అయితే ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మసాలా వేసేసుకుందాము. మసాలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ మిల్ మేకర్ కర్రీ రోటీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మసాలా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుందాము. మసాలా వేసాం కదా, మసాలా అంతా పట్టాలి. కర్రీ అయితే తయారైపోయిందండి. చాలా ఈజీగా మిల్ మేకర్ కోడిగుడ్డు కర్రీ తయారైపోయింది కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాము. కర్రీ అయితే చాలా బాగుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.